హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు వీడియోలో పొన్నగంటి కూరతో రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలు చాలా ఇష్టపడతారు. మనం చెప్పేంత వరకు కూడా వాళ్ళకి తెలియదండి ఇది ఆకుకూరతో చేసిన రైస్ అని. చాలా ఇష్టపడతారు. అది ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ఈ ఆకు గురించి మీకు తెలిసే ఉంటుంది. పొన్నగంటి కూర కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చండి. ఆకుకూరలు తినడానికి పిల్లలు ఇరిటేట్గా ఫీల్ అవుతారు కదా, అలాంటప్పుడు ఇలా రైస్ చేసుకుంటే వెరైటీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. దీన్ని ముందుగా శుభ్రంగా కడిగి ఆకులు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. అన్నం ముందుగానే వండి పొడి పొడిగా వండి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. పాన్ హీట్ అయ్యింది. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. అరుగుదలకి నెయ్యి చాలా మంచిది, కమ్మగా కూడా ఉంటుంది. కొన్ని పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకుందాం. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేగాయి. కరివేపాకు వేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ రైస్ ఇంకాస్త కలర్ఫుల్గా ఉండడం కోసం క్యారెట్ ముక్కలు కొంచెంగా ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ నువ్వులు వేసుకుందాం. ఇవన్నీ బాగా వేగాయి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇవన్నీ నెయ్యిలో వేగుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ రైస్కి సరిపోయినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే లైట్గా కారం, పచ్చిమిర్చి వేసాం కదా, ఇది సరిపోతుంది. ఇదంతా బాగా కలుపుకుందాం.
ఇప్పుడు దీనిలో కట్ చేసి ఉంచుకున్నాం కదా పొన్నగంటి కూర, అది వేసేద్దాం. దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. నెయ్యిలో చక్కగా ఫ్రై అయింది ఈ ఆకంతా కూడా. ఇప్పుడు దీనిలో అన్నం ముందుగానే వండి ఉంచుకున్నాం కదా, ఆ అన్నాన్ని వేసేద్దాం. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దీనిలో నేను పసుపు వేయలేదు. పసుపు వేస్తే కనుక కలర్ మారిపోతుంది, ఇలా గ్రీన్ కలర్ ఉండదు. దీనిలో కాస్తంత కొబ్బరి జల్లుకుందాం. పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి లేకపోతే కనుక ఎండు కొబ్బరి తురుమైనా కూడా వేసుకోవచ్చు. అయిపోయింది, స్టవ్ ఆపేద్దాం. కాస్తంత కొత్తిమీర చల్లేసుకుందాం. ఇంతేనండి, పొన్నగంటి కూర రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.